నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
గీతాంజలి మృతికి కారకులను కఠినంగా శిక్షించాలని రావులపాలెంలో క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పావులూరు హనుమంతరావు ఆదేశాల మేరకు కోనసీమ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు ర్యాలీ రాజశేఖర్ ఆధ్వర్యంలో గీతాంజలి కుటుంబానికి న్యాయం జరగాలని క్యాండిల్ ర్యాలీ నిర్వహించి రావులపాలెం టౌన్ సిఐ సిహెచ్ రామాంజనేయులకి వినతి పత్రం అందజేశారు. రావులపాలెంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాజశేఖర్ మాట్లాడుతూ తెనాలి గ్రామ వాస్తవ్యులు గొల్తి గీతాంజలి ఆత్మహత్యను రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులను కలచివేసిందని, గీతాంజలి ఆత్మహత్యకు కారకులైన వారిని గుర్తించి వారిపై చట్టపరమైన కఠిన చర్యలను తీసుకుని దోషులను కఠినంగా శిక్షించాలని జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆవుపాటి వేణుగోపాలం, బొల్లోజు శ్రీకాంత్, మొగొంటి పణిప్రసాద్, కోసన భీమశంకరం, కొసన కామేశ్వరరావు, ఒంపోలు పోలరాజు, కోటిపల్లి కృష్ణమాచారి తదితరులు పాల్గొన్నారు.
గీతాంజలి కుటుంబాన్ని వెంటనే, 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 దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే.
పావులూరు హనుమంతరావు పిలుపు మేరకు రావులపాలెం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున నా పేరు రాడి రాజశేఖర్, కోనసీమ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిని. మా యూనిట్ అంతా కూడా, జిల్లా అంతా కూడా ఇవాళ కదిలొచ్చి మా గీతాంజలికి అదే న్యాయం చేయాలని కొవ్వొత్తుల ర్యాలీగా మన పోలీస్ స్టేషన్, మన శ్రీ మెరుగురాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గర నుంచి నాలుగు జంక్షన్ వరకు పోలీస్ స్టేషన్గా మన కొవ్వొత్తుల నిరసన ప్రదర్శన తెలియజేయడం జరిగింది. కానీ మా కుటుంబాలకు కానీ ఎప్పుడు కూడా అన్యాయం జరుగుతూనే వస్తుంది. ఇట్లా పాలక పక్షం ఏం చేసినా కూడా, ఉన్న అధికార పక్షం ఉన్నా కూడా మా కుటుంబాల్లో మేము ఎవరో ఒకరు నష్టపోవాల్సి వస్తుంది. ఇటువంటి దీనస్థితిని వాళ్ళు ఎవరైతే దోషులైతున్నారో మీడియాలో అమ్మాయిని ట్రోల్ చేసి ఏముందండి, ఒక వైఎస్ఆర్ పథకం గురించి మాట్లాడినందుకు మీడియాలో ట్రోల్ చేసి అమ్మాయిని ఇబ్బంది పరిచిన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి వాళ్ళ కుటుంబానికి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. కోనసీమ జిల్లా అంబేద్కర్ జిల్లా అధ్యక్షుడు రాలి రాజశేఖర్.
రోజు సంఘటన చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే తెనాలి వాస్తవ్యులు మా విశ్వబ్రాహ్మణ ఆడపడుచు ఆత్మహత్యకి పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు చూసినా సరే ఎన్ని అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే విశ్వబ్రాహ్మణ కుటుంబానికి సరైన న్యాయం జరగట్లేదు. ఇలాగా మరణాలకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు.
బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే మన తెనాలి వాస్తవ్యులు గీతాంజలి గారు అకాల మరణానికి చింతిస్తూ ఆవిడికి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించిన దుష్ట శక్తులని వెంటనే వారికి చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాలని, అలాగే విశ్వ బ్రాహ్మణ జాతికి ఒక రకమైన భరోసా కల్పించాలని మన ప్రభుత్వానికి సవినయంగా వివరించుకుంటున్నాం.
వార్తలంటే సెన్సేషనలిజం కాదు, వార్తలంటే కట్టుకథలు కాదు, వార్తలంటే వాస్తవాలు. మేము ఏ పార్టీకి కొమ్ము కాయం, మేము ఏ రాజకీయ నాయకులకు వంత పాడం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజల పక్షమే నిలబడ్డాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఇది సామాన్యుడి ఛానల్.